హాయ్ అండి, welcome to Storybook audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓయ్ తింగరి మాట్లాడు అన్నాడు. కాదు, మా ఫ్యామిలీ కోసం పోస్ట్ చేసుకున్నాను. అక్కడ మహా నా కోసం వెతుకుతుంది. దయచేసి వదలండి, మీకు దండం పెడతాను. సరే ఏడవకు కానీ ముద్దిచ్చి వెళ్ళిపో. ఏంటి అంటూ షాక్గా చూసింది. ఏంటి ఆ చూపు? ఆ కంటి చూపుతోనే చంపేస్తావా నన్ను? నిన్న ఇంటికి వచ్చావు, టైం అవ్వగానే వెళ్ళిపోయావు. కనీసం నాతో నువ్వు మాట్లాడాలి కదా మధు. నువ్వు అలా మాట్లాడకుండా వెళ్ళావు, కానీ నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా? అక్కడే నిన్ను కొట్టాలి అనిపించింది. కానీ నీ మెడలో నేను ఇంకా లైసెన్స్ వేయలేదు కదా. ఇకపై నువ్వు ఇంటికి వస్తే నన్ను కలిసి నాతో మాట్లాడి వెళ్ళాలి. లేదంటే నిజంగానే కొడతాను, అర్థమైందా? అసలు మీరేంటో, మీ మాటలేంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు. మిమ్మల్ని చూడాలి అంటేనే భయంగా ఉంది. ఎందుకు నా మీద ఇలా దౌర్జన్యం చేస్తున్నారు? నేనేం చేశానని? ఏం చేశావో నీ మనసుకు తెలియాలి మధు. కాలేజీ కొత్త కదా నీకు. చూడు, ఎవరైనా నీకు సైట్ కొడితే నాకు వెంటనే చెప్పు. వాడిని నల్లి నలిపినట్లు నలిపేస్తాను, అర్థమైందా? అంది. గుడ్, వెళ్ళు అన్నాడు. మీరు వదిలితే వెళ్తాను విక్రమ్ గారు. అప్పుడే వెళ్ళిపోతావా? కాసేపు ఉండవే. నిన్ను ఇంత దగ్గరగా చూస్తుంటే చాలు మనసంతా అదో మాదిరిగా అయిపోయింది. ఈ విక్కీ గాడికి ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడూ కలగలేదు మధు అని ఆమె చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, చాలా అందంగా ఉన్నావు మధు. ఎంత అంటే మాటల్లో చెప్పలేను. బట్ రోజు ఇలా రెడీ అవ్వకే, చాలా డిస్టర్బ్ అవుతాను. చుడీదార్ వేసుకో, సరేనా? విక్రమ్ గారు అంది. ఇబ్బంది పెట్టాను, కానీ నీ ముఖంలో ఏదో డల్ ఉంది. ఏంటి? ఏంటి మీరనేది? ఏం లేదు. నువ్విప్పుడు ఎక్కడ ఉంటున్నావు? మా నాన్నమ్మ దగ్గర ఉంటున్నాను అండి. ఎందుకు అలా అడిగారు? అండి ఏంటి అండి? ఏమండి అని పిలు, లేదంటే మూతి పగులుద్ది. ఓయ్ మాట్లాడు తింగరి. మధుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. విక్కీ మాటలు చేష్టలకి తనకు ఎక్కడలేని భయం చుట్టుకుంది.
నన్ను వదులు ప్లీజ్, నీకు దండం పెడతాను అంటూ ఏడ్చింది. ఏయ్ ఏదో చేసినట్టు ఏడవకు, ఊరుకో, ఏడిస్తే నాకు మహా చిరాకు అని మధుని వదిలేశాడు. చంపల మీద కన్నీరు తుడుచుకుని చెదిరిన ఓణి సరిచేసుకుంది. వెనుక నుంచి ఆమెని హత్తుకుని ఈవినింగ్ కలుద్దాం బాయ్. మీ బావ కృష్ణకి దూరంగా ఉండు, లేదంటే నిన్ను చంపేస్తాను, కత్తితో కాదు. ఆమె చెవి దగ్గరికి వచ్చి నాకు అస్సలే కోపం ఎక్కువ తింగరి, నువ్వు ఎవరికి దగ్గరగా ఉన్నా సరే నా కోపం నీకు శత్రువు అవుతుంది, గుర్తుపెట్టుకో అని ఆమెను వదిలి అక్కడి నుంచి వెళ్ళాడు. అతని మాటలకి వెన్నులో వణుకు వచ్చింది. తన కుటుంబం పరిస్థితి తలుచుకుని మధు భయంతో చాలాసేపు ఏడ్చి లోపలికి వచ్చింది. ఏ మధు, ఎక్కడికి వెళ్ళావు? నీకోసం మేము బయటంతా వెతుకుతున్నాం. అది మహా, ఊని సరిచేసుకుందామని పక్కకు వెళ్ళాను. సారీ, మీకు చెప్పకుండా వెళ్ళాను. కంగారు పెట్టానా మిమ్మల్ని? అలాంటిదేం లేదు మధు, పద లోపలికి అని మధుని తీసుకుని క్లాస్ రూమ్కి వెళ్ళారు. ఫస్ట్ బెంచ్లో కూర్చున్నారు మధు వాళ్ళు. మహా మధుని అందరికీ పరిచయం చేసింది. కొత్తగా అనిపించింది మధుకి. అందరితోనూ నవ్వుతూ మాట్లాడింది. కానీ మితంగా మాట్లాడింది. తను తెచ్చుకున్న బాక్స్ సనా గీత మహాలతో షేర్ చేసుకొని తింది. వన్ వీక్ క్లాసెస్ ఏమి జరిగాయో వాటికి సంబంధించిన బుక్స్ అన్నీ మహా, సనా, గీత ముగ్గురు మధుకిచ్చారు. ఈవినింగ్ వరకు మధుకి టైం అస్సలు తెలియలేదు. మధు ఏంటి మహా, పద కాలేజీ టైం అయింది కదా, ఒకసారి మీ బావకి కాల్ చేయి. అప్పుడే అయిపోయిందా కాలేజ్? ఆశ్చర్యంగా అంది మధు. అవును మధు అని మహా విక్కీకి కాల్ చేసింది. కానీ విక్కీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మధు మీ బావ వచ్చాడా? బయట చూస్తాను మహా. చూడటం ఎందుకు, కాల్ చేయి సరిపోతుంది. సరే మీ ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండి, మేము వెళ్తాం, కారు వచ్చింది అని గీత సన ఇద్దరు వెళ్ళగానే మహా మధు ఇద్దరు మాట్లాడుకుంటూ బయటకు వచ్చారు. మధు ఫోన్ చేశావా మీ బావకి? మహా లిఫ్ట్ చేయలేదు, ఒకవేళ వర్క్లో బిజీగా ఉన్నాడేమో. మధు అమ్మ బాబాయ్ అంటూ ఆశ్చర్యంగా చూసింది మధు.
నన్ను మీ బావ పంపించారు. కారెక్కండి, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. మహా నువ్వు కూడా కారెక్కు, నిన్ను డ్రాప్ చేసి అప్పుడు నేను ఇంటికి వెళ్తాను అంది మధు. మధు మా ఇల్లు నాకు దగ్గరే, అంతగా లేకపోతే దాటి వస్తారు, కానీ ముందు నువ్వు వెళ్ళు అని మధుని కారెక్కించింది. అది కాదు మహా, నువ్వు కారెక్కు, అదిగో మా అన్నయ్య వచ్చాడు మధు, కారు వచ్చింది, నువ్వు వెళ్ళు అని మహా నవ్వుతూ బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది. కలవరపడింది మధు మార్నింగ్ విక్కీ చేసిన పని తలుచుకొని. బాబాయ్ కారు పోనివ్వండి. సరేమ్మా అని డ్రైవర్ కారు పోనివ్వగానే మధు ఊపిరి పీల్చుకుని రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మధు, డ్రైవర్ వచ్చాడా? ఆ బాబా, నేను మీటింగ్లో ఉన్నాను మధు, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, మర్చిపోయాను సరేనా? Thank you బాబా అంది. పిచ్చిదానా, thanks దేనికి, ఉంటాను. సరే బాబా అని ఫోన్ కట్ చేసి విండో బయటికి చూసింది. ఏదో తెలియని ఆనందం మధుకి. తల్లిదండ్రుల ప్రేమ లేకపోయినా ఇటు నానమ్మ అత్త ప్రేమలే తనకి అన్ని ప్రేమలు అనుకుని తనలో తానే మురిసిపోయింది. అన్నయ్య రాలేదు చక్రి, మీరు వచ్చారు? సార్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళారు, అందుకే నేను వచ్చాను. అవునా, సరే సరే అని విండో బయటికి చూసి మధు మాటలు తలుచుకుంది. ఎంత శాడిస్టి వాళ్ళ నాన్న, చదువు కోసం ఇంటి గడప తొక్కకూడదు, నువ్వు మా దృష్టిలో చనిపోయావు, ఇకపై మా ఇంటికి రాకు అన్నాడు. అంటే ఎంత దారుణం. ఆడపిల్ల పుడితే ఎందుకు బాధ, కూతురు పుడితే ఎవరైనా ఆనందించే వాళ్ళని చూసాం, కానీ ఈయన మాత్రం చీ తలుచుకుంటే అసహ్యంగా ఉంది అనుకుని ఇల్లు రావటంతో ఆలోచనలు పక్కన పెట్టి కారు దిగి లోపలికి వెళ్ళింది. సోఫాలో కూర్చొని దర్జాగా టీవీ చూస్తూ యాపిల్ తింటున్న విక్కీని చూడగానే షాక్ అయ్యింది మహా. అన్నయ్య, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళలేదా? దాదాపు కోపంగా అరిచింది మహా. టీవీ వాల్యూమ్ ఎక్కువ పెట్టి సినిమా చూశాడు విక్కీ. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.